చపాతీలు పన్నీర్ మేతి చమ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి చపాతీలు పొగలు వస్తున్నాయి అసలు. ఓ చాలా వేడిగా ఉన్నాయి చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇంతకన్నా ఇంకా చపాతీలు అంటున్నాను, చుక్కా రొట్టి. చపాతీ అని అని అలవాటు అయిపోయింది. చుక్కా రొట్టి ఇదిగోండి. Hello everyone, welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? ఈరోజు ఇంకొక వెజ్ రెసిపీ. ఈరోజు వెజ్ రెసిపీ వచ్చేసి పన్నీర్ మేతి చమ్మన చేస్తున్నాం. అలాగే చుక్కా రొట్టి, రెండింటికి కాంబినేషన్ బాగుంటుంది. అంటే పన్నీర్ మేతి చమ్మ కర్రీ ఏంటంటే ఫ్రైడ్ రైస్ కానివ్వండి, అలాగే plain biryanis, chapati, butter naan, parotta ఇలాంటి వాటికి బాగా సెట్ అవుతుంది అన్నమాట. అందుకే నేను ఈరోజు చుక్కా రొట్టె తీసుకున్నాను. మా ఇంట్లో ఎక్కువ పన్నీర్ కర్రీ చేసే మష్రూమ్ కానీ ఎక్కువ చపాతీ అంటే చుక్కా రొట్టె. చుక్కా రొట్టె వేరు, చపాతీ వేరు. చపాతీ అంటే మనం మీరు బయ ఎవరైనా అంటే మనం బయట హోటల్స్కి వెళ్ళినప్పుడు ఆర్డర్ చేస్తే చపాతీ అంటే నూనె వేసిస్తాడు. చుక్కా రొట్టె అంటే నూనె వెయ్యకుండా చేసేది. డైట్లో ఉన్న వాళ్ళు ఎక్కువ చుక్కా రొట్టె తినండి, చపాతీ అని చెప్పేస్తారు డాక్టర్ గారు, వాళ్ళకి తెలియదు కదా. చపాతీ అన్నది నూనె వేసింది, చుక్కా రొట్టె అన్నది నూనె వేయలేదు, అందుకే చుక్కా రొట్టె అన్నాను. రెండింటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. చేసే విధానం ఏంటో చూద్దామా. పన్నీర్ మేతి చెమ్మ కోసం ఫస్ట్ పన్నీర్ కావాలి. ఒక అరకిలో తెప్పించాను కానీ పావు కిలో పడుతుంది. పన్ మే మెంతి కూర, మేతి చెమ్మ అంటే వేసేది మెంతి కూర వేస్తాము. బా ఇలా ఒలిచేసుకోవాలి. ఇవి కొయ్యలేదు, ఆకు ఆకు వేరుకున్నాం అనమాట. ఇలా కాడలు లేకుండా ఆకు ఆకు ఏరుకుంటే ఇలా ఉంటుంది. కొంచెం జీడిపప్పు నానబెట్టుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, మూడు టొమాటోలు, ఉప్పు, నూనె, గోధుమ చుక్కా రొట్టె కోసం గోధుమ పిండి. ఇప్పుడు ఫస్ట్ మనం చుక్కా రొట్టె కోసం నేను అంటే ఎవరైనా సరే చు చుక్కా రొట్టె చేస్తున్నప్పుడు కొంచెం గట్టిగా అయిపోతూ ఉంటాయి ఎవరివన్నా సరే. కానీ నేను చేసేది ఎప్పుడు కూడా గట్టిగా అవ్వదు. అంటే ఎంతసేపు ఉన్నా సరే మెత్తగానే ఉంటాయి. ఒక త్రీ ఫోర్ అవర్స్ పొద్దుటకు కూడా, అంటే నైట్ చేసి హాట్ బాక్స్లో పెట్టిన ఉదయానికి కూడా మెత్తగానే ఉంటాయి. గట్టి కొంతమంది ఏంటంటే ఆయిల్ వేసుకోకపోతే ఇలా సాగినట్టుగా వస్తాయి, కానీ అలా లేదు. ఇది నేను గోధుమ పిండి చేస్తున్నాను. చపాతీ అంటే కొంతమంది మైదా గోధుమ పిండి కలిపి చేస్తారు, అవి గట్టిగా అయిపోతాయి. అసలు అంటే నూనె లేకుండా తినేది అనుకుంటే కనుక నోటి టేస్ట్ కోసం ప్లస్ పొంగడానికి మైదా మిక్స్ చేస్తారు. నేను ఏ మైదా కూడా వేయను, ఓన్లీ గోధుమ పిండి, రుచికి సరిపడగా ఉప్పు. అసలు యాక్చువల్ వీడియో కానీ ఉప్పు వేస్తున్నాను నేను. మేమైతే చ చేసుకున్న చుక్కరొట్టె చేసిన ఉప్పు కూడా వేయను. అలాగే కొంచెం నూనె నూనె వేస్తాను. ఇంటిల్లిపాదికి హాఫ్ టీ స్పూన్ నూనె కలుపుకున్న అదేమి కొలెస్ట్రాల్ వచ్చేది తక్కువ. అంటే నూనె వేసారు కదా చుక్క చుక్కా రొట్టె ఖచ్చితంగా నూనె వేసుకున్న కొంతమంది పాలు వేసుకుంటారు. పాలు వేసుకుంటే పిండి పాడైపోద్ది. అంటే చపా స్టో ఫ్రిడ్జ్లో పెట్టినాం అనుకోండి పిండి మిగిలిందని పాడైపోతుంది. అందుకని పాలు అవసరం లేదు, మనం నూనె వేసుకొని పిసుక్కుంటే సరిపోతుంది. ఫస్ట్ ఇది ఇలా ముందు ఉప్పు నూనె మిక్స్ చేసి ఇలాగా. జంతికల వీడియో అన్నది చాలా బాగా రీచ్ వెళ్తుందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు పొద్దున్న చూస్తే వన్ కే వచ్చింది జంతికల వీడియోకి. నేను అనుకున్నాను తీసినప్పుడు అయితే అది యాక్చువల్గా సరదాగా తీసాం వీడియో. ఆ జంతికలు ఎవరికి తెలియదు, అందరూ ఎటకారిస్తారేమో అని నేను మా పనమ్మాయితో అంటూ ఉండేది. కానీ దానికి వన్ కే వచ్చాను, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఈ అంటే ఈ వన్ ఇయర్లో ముందు వచ్చి వన్ కే టూ కే ఇలాగా వీడియోస్ కావాలి, షార్ట్స్ కావాలి, షార్ట్ అంటే కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. తీసుకోవాలి చపాతీ చేయడానికి వీలయ్యేలాగా కలుపుకోండి. మీరు ఈ నూనె, నేను నూనె వేసుకున్నాను, మీ నూనె ప్లేస్లో కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. చాలు. ఇలా మెత్తగాన చూడండి, ఇలా పిసుకుంటే ఇలా చేసుకుని ఇప్పుడు కూర వండుకునే వరకు ఇది నాననిద్దాం. కూర వండుకోకముందు కలిపేసుకుంటే బెటర్, అంటే బాగా నానితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకుంటాం. ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మెంతికూర కడిగి పెట్టుకున్నాము, ఇలా నీరు లేకుండా పక్కన పెట్టుకోండి. టొమాటోలు ప్యూరీ చేసుకోవాలంటే జ్యూస్ చేసుకోవాలి. ఓన్లీ ముక్కలు కట్ చేసి జ్యూస్ చేసుకోవాలి. ఇది ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కండి, ఇంక అంత మించి ఏం కాదు, ఎక్కువేం కాదు. జస్ట్ నైట్ చుక్కా రొట్టె చేద్దామని. ఎప్పుడూ ఎక్కువ చుక్కా రొట్టె, మధ్యాహ్నం కూడా ఎక్కువ చపాతీ ఉంటుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మీరు బయట రెస్టారెంట్లో తింటారు కదా పనీర్ మేతి చమ్, టేస్టీగా కూడా మన ఇంట్లో చేసుకోవచ్చు. సేమ్ అదే టేస్ట్ తోటి. ఇంట్లో ఉన్నవి ఏమీ లేవు, జీడిపప్పు అందరికీ ఇంట్లో ఉంటుంది. ఉల్లిపాయలు, టమాటాలు, పన్నీరు. ఆకుకూర ఏదో రకంగా తినాలనుకుంటాం, ఇలాంటివి చేసుకున్నప్పుడు బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు బాండి పెట్టుకుందాం. బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్, అదే మెంతికూర వేగేలాగా. ఇప్పుడు ఈ మెంతికూర వేసుకుందాం. మెంతికూరలో చేదు ఉంటుంది, అందు గురించి అని కొద్ది వేయించేసుకోవాలి. వేయించుకోకపోతే మీకు ఆ చేదు అన్నది పోదు. కొద్ది నూనెలో వేగింది అనుకోండి చేదు పోతుంది. మెంతికూరతోటి రెసిపీస్ చేయడానికి ఆలోచిస్తారు, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది. ఏ వంట అయినా చేయడానికి ఆలోచిస్తారు. చికెన్ మెంతికూరలోని చేదు ఉంటుంది, దీంతో చికెన్ మెంతికూర వండుకోవచ్చు. అలాగే పప్పు మెంతికూర. కొద్ది రెసిపీస్ అన్నది కొద్దిగా ఉంటాయి మెంతికూరలో, ఎక్కువ రెసిపీస్ ఉండవు. దాని చేదు వాళ్ళు ఎవరు కూడా చేయలేము అది. ఇప్పుడు ఇది వేగనిద్దాం. ఇలా మొత్తం కూడా డ్రై అయిపోయినట్టు వేగాలి. ఇప్పుడు తీసుకుందాం. పంజాబీ స్టైల్ వంటలు ఎక్కువ కూడా బటరు వీటితోటే ఉంటాయి. వాళ్ళు మన మనకంటే హెల్తీగా తింటారు, మనం హెల్తీగా తినలేము. ఇప్పుడు ఇందులో జీలకర్ర జీలకర్ర ఒక్క చిన్న బిర్యానీ ఆకు, చెక్క, లవంగి, యాలకులు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. వీడియో అన్నది ఫుల్ లెంత్ చూడండి, లేకపోతే అర్థం కాదు కదా. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకోవాలి, బాగా వేగాలి. మూత పెట్టి వేయించుకుందాం. పన్నీర్ ఏది ఉందో ఇది ఆఫ్ చేసుకుందాం, ఎందుకంటే ఇంత అవసరం లేదు. ఇది అరకిలో పన్నీరు.
చాలు. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇలా దీంతో తురుముకోవాలి. ఉల్లిపాయలు అవి వేగేలోపు పిల్లలకి ఇచ్చిన అందంగా వాళ్ళకి కొంచెం ఏదో గేమ్స్ ఆడుకున్నట్టుగా ఉంటుంది ఇలాంటివి. ఇలా గ్రేడ్ అవ్వాలి. మళ్ళీ అందంగా వచ్చింది కదా. నాకు నాకు ఇష్టం ఇలాంటి గ్రేడ్ చేయడం. ఇలా గ్రేడ్ చేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు వేగుంటే చూద్దాం. ఇలా బ్రౌన్ కలర్లో రావాలి ఉల్లిపాయలు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు ఏ అయితే మనం జ్యూస్ చేసి ఉంచుకున్నామో కొంచెం వాటర్ వేసుకుందాం. టమాటాలు మొత్తం కూడా కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో కారం పొడి, సాల్ట్. ఇది ఇంకా మనం ఇంట్లో బయటన ఏమీ పడకుండా, అంటే బయట ఇవి ఏవి తెచ్చుకోకుండా మనం నీట్గా ఇంట్లో కుక్ చేసుకోవడం ఎలాగన్నది. ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి. కానీ టేస్ట్ అక్కడ దానికంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మెంతికూర వేయించుకున్నాం కదా, మెంతికూర మటుకు డైరెక్ట్గా వేసుకోకూడదు, చేదు వచ్చేస్తుంది, అది చూసుకోండి. ఇప్పుడు గ్రేట్ చేసుకున్న పన్నీర్. ఇవి మనం ఎక్కడన్నా భోజనాల్లో చూసినప్పుడు కానీ ఏదైనా తెలియదు కొంతమందికి కూర ఏంటో అది ఏంటో అది అనిపిస్తుంది. బటర్ నాన్కి అయితే బెస్ట్ కాంబినేషన్ ఇది. రెండు మిక్స్ అయ్యేలా కలుపుకోండి. గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా.
అలాగే ఇందులోని మీరు గమనించారు లేదా, మనకి ఈ కర్రీ తింటే చిన్న స్వీట్నెస్ వస్తుంది. అది ఇదే షుగర్ వేసుకోవాలి. చిన్న షుగర్ వేస్తే పుల్ల పుల్లగా మనకు కొద్ది వగర అన్నది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. మెంతికూర కొద్ది వగరగా ఉంటుంది కదా, అందుకు ఇందులో వాటర్ ఒక అర గ్లాస్ వరకు నీళ్ళు పోసుకో. ఇది ఉడకనిద్దాం. ఎవరైనా నానబెట్టుకుంటే మనకి ఇలాగా మెత్తగా పేస్ట్ అవుతుంది మిక్సీ చేస్తే. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇది స్లిమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఆయిల్ పైకి వస్తుంది, మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులో బటర్ బటర్ ఎంత వేసుకుంటే మీకు టేస్ట్ అన్నది అంత బాగుంటుంది. బటర్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చాలా బాగుంటుంది అసలు కర్రీ అయితే మనకి సూపర్. ఇంట్లో సింపుల్గా చేసుకునేలాగా మనకి చాలా రుచులు తినాలనిపిస్తుంది, చేసుకోవడం కొంతమందికి తెలియదు. ఇలా మనం చిన్న చిన్నగా అంటే వాళ్ళు వేసిన ఐటమ్స్ కాకపోయినా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం కూడా టేస్టీగానో సేమ్ అలాగే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అసలు మన కర్రీ అన్నది రెడీ అయిపోయింది, పన్నీర్ మేతి చమ్ అన్నది. ఇప్పుడు చుక్కా రొట్టె చేసుకుందాం. ఇది మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. కలర్ఫుల్గా కనిపిస్తుందా? పక్కన పెట్టు. చపాతీ పిండి ఇలాగా మీకు ఎన్ని చపాతీలు అయితే అంత తీసుకోండి, ఇలా ఎన్ని కావాల్సి అంత. మిగతాది మూత పెట్టి పక్కన పెట్టండి, డ్రై అవ్వకూడదు. ఇది మొత్తం గోధుమ పిండేనండి. నేను పిండికి ఆడిచ్చింది ఏమి కాదు, అలాగా చేసుకోవచ్చు. అమ్మ అయితే ఆడిచ్చి పంపిస్తుంది, నేనైతే అంత ప్రాసెస్ చేయలేక ప్యాకెట్ తెచ్చేస్తాను. అమ్మగాని వస్తే గోధుమ పిండి మొత్తం కూడా గోధుమలు తీసుకొని పిండికి పెట్టి అదే మిల్లుకి పంపించి జల్లించి అమ్మతో ఇన్ని పనులు చేయించుకుంటున్నారా అనుకోవచ్చు. తల్లి ఉన్నని సేపే కదండి చేస్తుంది. తల్లి ఉన్నంతసేపే మనకు అవన్నీ ముచ్చట్లు. ఇలా పొడుగ్గానే చిన్న చిన్నవి చేసుకోవాలి, మరీ పెద్ద బాగోదు. ఇలా చాక్తో ఈవెన్గా ఇప్పుడు ఇవి రౌండ్ బాల్స్. ఒక ఎన్ని అవుతున్నాయంటే రెండు, మూడు, నాలుగు, ఐదు, పది అవ్వలేదు, తొమ్మిది అయ్యాయి. చిన్నవి చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్ద పెద్దవి బాగోదు. ఇప్పుడు చపాతీ చేసుకుందాం. పూరీల కంటే కొద్ది పెద్ద సైజు చేసుకుంటున్నాను. కొంతమందికి రౌండ్గా రాదు, చూపిస్తాను ఎలాగో. ఇలా ఉండ తీసుకొని ఇలా ఒక వేలు ఇలా ముడిచి ఒక వేలు ఇలా ఇలా ఫ్లాట్గా ఉంచితే ఇలా మనం తిప్ప కర్ర తిప్పి తిరిగిపోద్ది. అదే ఇలా ఒక వేలు ఇలా పెట్టామంటే కర్ర దానికి అదే తిరిగి ఎన్ని చపాతీలను నేను తిరిగి చేసేస్తాను. పిండి కలుపుకోవడంలో ఉంటుంది అసలు, బాగా మద్దన చేసినట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా చేసి పక్కన పెట్టుకుందాం. చపాతీ పావడంలోనే ఉంటుంది అన్నాను, కలుపుకోవడంలో, పావడం కలపడం. మాకు ఆటోమేటిక్గా మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చపాతీలు బాగా చేస్తాం, పలుచుకుంటాయి. ప్లస్ ఇది చెయ్యి అదే తిరుగుతుంది, ఏమీ కూడా ఇది ఉండదు. చపాతీ కర్ర మీద చెయ్యి వేసామంటే దానికి అదే తిరిగిపోద్ది, ఇలా నార్మల్గా వచ్చేస్తుంది. ఇవన్నీ చేసి కాల్చేసుకుందాం. ఇప్పుడు తవ్వ బాగా వేడెక్కిన తర్వాత హైలోనే ఉండాలి. రెండు పక్కల కొంచెం ఖాళీ కాలినట్టు ఉంచి అప్పుడు రివర్స్ చేసుకోవాలి. సైడ్ అడ్జస్ట్ మంచి క్లాత్ తీసుకొని ఇలా సైడ్ నొక్కు పెట్టుకుంటే మీకు చపాతీలు అన్నది పొంగుతాయి. హైలోనే ఉండాలి తవ్వ, ఎప్పుడు స్లోలో ఉండకూడదు. హీట్ ఎంత ఉంటే అంత బాగా సైడ్లు ఒత్తుకుంటే ఇలా పొంగుతుంది. చపాతీలు పన్నీర్ మేతి చమ్ కర్రీ అన్నది రెడీ అయిపోయింది. చూడండి చపాతీలు పొగలు వస్తున్నాయి అసలు. ఓ చాలా వేడిగా ఉన్నాయి చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇంతకన్నా ఇంకా చపాతీలు అంటున్నాను, చుక్కా రొట్టి. చపాతీ అని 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 అలవాటు అయిపోయింది. చుక్కా రొట్టి ఇదిగోండి, ఇంతకన్నా సాఫ్ట్గా ఉంటాయి అసలు, ఇంత సాఫ్ట్గా ఉన్నాయి. ఇలా మీరు చేసి హాట్ బాక్స్లో వేసుకోవచ్చు, అప్పటికప్పుడు తిన్నప్పుడు చేసుకున్నా సరే బాగానే ఉంటుంది. నేను ఇంకా పిల్లలకని చేసి బాక్స్లో పెట్టేసుకున్నాను. ఎంత సాఫ్ట్గా ఎంత మైపై ఉంటుందంటే కర్రీ కూడా.
ఎందుకు ఈ జన్మ వండుకోలేంది అనిపిస్తుంది. సూపర్ అసలు. చుక్కా రొట్టె అయితే చాలా మెత్తగా ఉంది. కర్రీ అదిరిపోయిందండి. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, రెండు కూడా చాలా బాగా కుదిరాయి. మీరు కూడా ట్రై చేయండి చుక్కా రొట్టె అన్నది, ఎందుకంటే చాలా బాగుంటుంది. కర్రీ కూడా చేదు ఎక్కడా లేదు. మేతి మెంతికూర చేదు ఉంటుంది, చేదు అసలు ఏం లేదు. షుగర్ బ్యాలెన్స్ చేస్తాను చేదుని. అది షుగర్ వేసుకుంటే టేస్ట్ ఉంటే షుగర్ ఖచ్చితంగా వేసుకోవాలి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. మరి రెండు ఎలా ఉన్నాయో కూడా వీడియో ఫుల్ లెంత్ చూడండి. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.